కాదు సార్, అంతా వాళ్ళే డైరెక్షన్ చెప్తుంటే ఇంకెందుకు?
చెప్పింది సార్.
అట్లా చెప్తాం, జరిగినప్పుడు చెప్పలేదు.
ఇది ట్రెజరీదని పిలిచింది, ట్రెజరీది కదా ఇప్పుడు.
అది కాదు, దానికి కరెక్ట్ ఫినిషింగ్ టచ్ రాలే, దానికి ఉండాలి కదా టైము. మీకు రేపు రెడీగా ఉన్నానని చెప్తాను అంతే. ఇప్పుడు ఇస్తారా? పెడతారేమో.
అది వచ్చినారులే సార్.
40,000 పోయింది. దాంట్లో అతను ఖర్చు పెట్టుకోగా దగ్గర
వారం రోజులు ఖర్చు పెట్టిన దానికి 30,000 ఖర్చు పెట్టినాడు. ఒక 10,000 దాకా, 9,600 రూపాయలు.
9,000 ఉంది. మిగతా సామాన్లన్నీ, మిగతా బంగారు నగలన్నీ కూడా ఇంటాక్ట్గా దొరికినాయి.
మొత్తం గోల్డ్ రికవరీ, గ్రామ్ మిస్ కాలేదు.
ఇదంతా
ఆ ఐటమ్స్ అన్ని ఐడెంటిఫై చేశారు కంప్లైంట్ కానీ.
రాజంపేట అర్బన్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో కృష్ణానగర్ రాజంపేట టౌన్లో 20/9/2024 తేదీన రాత్రి మన ఉప్పు నాగరాజు అనే లెక్చరర్ చిత్తూరు జిల్లాలో పనిచేస్తారు. వారి ఇంట్లో ఒక దొంగతనం జరిగింది. ఈ దొంగతనం కేసులో 21/9/2024 తేదీన ఉదయం కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దానిపైన మా ఇన్స్పెక్టర్ గారు ఎల్లమరాజు, అదేవిధంగా ఎస్ఐలు నాగేశ్వరరావు, ప్రసాద్ రెడ్డి వీళ్ళంతా కూడా సాంకేతిక నిపుణుల యొక్క ఆధారాలతోనూ మరియు యూరిగా బాగా కష్టపడి ఈ కేసులో ముద్దాయిన వేములపల్లి విజయ్ కుమార్ అనే అతన్ని నిన్నటి దినం 5/10/2024 తేదీన మధ్యాహ్నం 3 గంటలకు రాజంపేట టౌన్లోని రైల్వే బ్రిడ్జ్ దగ్గర అరెస్ట్ చేయడం జరిగింది. ఈ విజయ్ కుమార్ అనే అతనిపై దాదాపు 44 కేసులు ఉన్నాయి. దాదాపు ఎన్నో కేసుల్లో ఇతను శిక్ష పడి జైలు కూడా వెళ్ళి ఉన్నాడు. కొన్ని కేసులు ఇంకా ట్రయల్ జరుగుతున్నాయి. గత 2 సంవత్సరాలుగా ఈ విజయ్ కుమార్ ఎవరికి దొరకకుండా తప్పించుకుని తిరుగుతున్నాడు. మా బృందం ఎస్ఐ గారు, సిఐ గారు, ఎస్ఐలు అంతా కూడా కష్టపడి అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసిన తర్వాత అతని యొక్క కన్ఫెషన్ స్టేట్మెంట్ ప్రకారం అతని ఇంటికాడికి వెళ్ళి మన కుప్పు నాగరాజు కంప్లైంట్ ఇంట్లో దొంగతనం చేసి చేయబడిన బంగారు ఆభరణాలు మొత్తం సుమారు దాని వెయిట్ వచ్చి 138.76 గ్రాములు, విలువ సుమారు 7 లక్షలు. అదేవిధంగా నగదు వచ్చి 9,650 రూపాయలు అతని దగ్గర రికవర్ చేయడం జరిగింది. అతన్ని పోలీస్ స్టేషన్ తీసుకొచ్చిన తర్వాత ఈరోజు జ్యుడిషియల్ కస్టడీకి కోర్టులో హాజరుపరుస్తున్నాం.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ను తప్పకుండా చూడండి.
దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.